హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మా ఫ్రెండ్ పిండి వంటలు చేస్తుంది, తను మీకు పరిచయం చేస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, నేను పిండి వంటలన్నీ చేస్తున్నానండి, సేల్ చేస్తున్నాను. యూట్యూబ్ పరంగా కూడా ఇప్పుడు చూపిద్దామని మీకు మేము చూపిస్తున్నాము. ఈరోజు అయితే నేను గులాబ్ పూలు వండుతున్నాను. లేకపోతే జంతికలు, చెగోడాలు, బెల్లం గవ్వలు, లాడూలు, రవ్వ లాడూలు, అరిసెలు, చలివిడి అన్నీ వండుతున్నాను, పాకుండ్లు అన్నీ వండుతున్నామండి. ఈరోజు అయితే మాత్రం గులాబ్ పూలు వండుతున్నాను. రెండు చూద్దరు. నేనైతే గులాబ్ పూలు చేస్తున్నానండి. గులాబ్ పూలు కావాల ఐటమ్స్ అండి. వరిపిండి తీసుకుంటున్నామండి. వరిపిండి లోటాతో తీసుకుంటే ఒక లోటా తీసుకోవాలండి. ఇదే లోటాతోని ఒక లోటా మైదాపిండి తీసుకోవాలి, ఒక లోటా పంచదార తీసుకోవాలి, కొంచెం యాలకుల పొడి తీసుకోవాలి. అవి తీసుకొని కలపాలని నేను ముందే తీసి కలిపి పెట్టేసాను. ఇలాగా ఇందులో చిన్న యాలకుల పొడి కూడా వేయాలండి. యాలకుల పొడి వేసి కొంచెం నీళ్ళు, మనకి ఎంతైతే తగినంత నీళ్ళు పడతాయో అన్నంత తగినంత నీళ్ళు పోసుకొని ఇలా ఈ కన్సిస్టెన్సీకి వచ్చినట్టు కలుపుకోవాలండి. ఇలా కలిపి పెట్టుకోవాలి. ఇలా కలిపి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకొని డీప్ ఫ్రైకి తగ్గంత నూనె పోసుకొని కళాయి పెట్టుకొని స్టవ్ మీద కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి కావాల్సిన నూనె వేసుకోవాలండి. దాంట్లో గుత్తులు రెండు పెట్టుకోవాలండి. గుత్తులు రెండు పెట్టుకొని అవి కాసేపు ఒక 10 నిమిషాల వరకు కాగాలండి. ఎర్రగా కాలినట్టు ఉంచాలి, వెంటనే తీస్తే రావండి. ఇలాగా కాలినట్టు పెట్టుకోవాలి. ఇది ఇలా తీసుకుంటే మనకి ఇది అవుతుంది కాబట్టి కొంచెం ఇది వేరే బౌల్లోకి ఇలా తీసి పెట్టుకోవాలండి. ఇలా తీసి పెట్టుకుంటే మనం వేసుకోవడానికి, గులాబీ పువ్వులు వేసుకోవడానికి కొంచెం ఈజీగా ఉంటుంది. అందుకు తీసి పెట్టుకోవాలండి. నూనె వేడెక్కిందండి. ఇంకా గుత్తులు కూడా కాలాయి. ఇలా తీసుకొని కొంచెం ముంచుకోవాలండి. పూర్తిగా ముంచకూడదు, కొంచెం గ్యాప్ ఉంచాలి. గ్యాప్ ఉంచితేనే వస్తుంది. కొంచెం గ్యాప్ ఉంచి తీసుకుంటే ఈజీగా వస్తుంది, లేకపోతే రాదండి, అంటుకుపోతుంది. చూడండి, పుల్లతో కొంచెం ఇలా ప్రెస్ చేస్తే వచ్చేస్తుంది. ఇలా వేసుకోవడమేనండి. ఈ తర్వాత రెండో గుత్తును మనం చేసుకుంటే చాలా వేరం అవుతాయండి. ఇది మేము సేల్ పర్పస్గా చేస్తున్నామండి. మీరు ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకున్నట్లయితే మేము కొరియర్ చేస్తామండి. ఇది ఒక పీస్ 5 రూపీస్ అండి. పావు కిలో 50 రూపాయలండి. ఇదిగోండి చూడండి, వేసిన తర్వాత పువ్వు ఇలా ఉంటుంది, ఇలా వస్తుంది.
ఇదిగోండి చూడండి, అన్నీ వేసిన తర్వాత ఇలా వస్తుంది పువ్వు. పువ్వు సైజు ఇది ఇలా. ఇది ఒక పీసు 5 రూపీస్ అండి.